Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతే నమః. వారఫలాల కార్యక్రమానికి స్వాగతం. ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా చంద్రమాను అనుసరించి ఈ యొక్క వారం ఎలా ఉండబోతుందని చూద్దాం. తులారాశి వారికి ఎలా ఉందని చూద్దాం. తులారాశి వారికి మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమంలో ఉన్నటువంటి కుజుడు, రాహువు ఇద్దరు యోగ్యాన్ని ఇస్తున్నారు. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు, ధైర్యాన్ని ఇస్తున్నారు ముఖ్యంగా. కానీ అష్టమంలో ఉన్నటువంటి గురువు వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాన్ని, చేస్తున్నటువంటి పనిలో వచ్చేటప్పటికి సాధికారతనివ్వట్లేదు అన్నమాట. ఏదో ఒక అడ్డంకిని కలిగించేటువంటి పరిస్థితి అనేది ఏర్పడుతూ ఉన్నది. శత్రు సంబంధితమైన విషయాల్లో విజయాన్ని సాధించడం అనేది జరుగుతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న చిక్కులు అనేది ఏర్పడుతూ ఉంటాయి రాశి వారికి. సంఘంలో పేరు ప్రఖ్యాతులు సాధించగలుగుతారు. గౌరవమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వారితో చిన్న చిన్న మాటలు కొన్ని కష్టాన్ని కూడా కలిగించే విధంగా ఉంటాయి. అష్టమంలో రవిగ్రహ సంచారం అనేది జరుగుతుంది. కొంచెం ప్రతిబంధకంగా మారే విధంగా ఉంటుంది. ధనక్షయకారకమైనటువంటి గ్రహం అష్టమంలో మారుతున్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్పెక్యులేషన్స్ లాభించవు, జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. వారం అంత అనుకూలమైనటువంటి ఫలితాలుగా గోచరించట్లేదు. అష్టమంలో రవిగ్రహ సంచారం జరుగుతున్నప్పుడు ప్రతిబంధకంగా ఉంటుంది. డబ్బు రావటం అనేది జరుగుతుంది, డబ్బు ఖర్చు పెట్టడం కూడా అదే విధంగా ఉంటుంది. బుధుడు సప్తమంలో ఉన్నప్పుడు బుధగ్రహ దృష్టి అనేది జన్మరాశి మీద ఉంటుంది. తద్వారా వచ్చేటప్పటికి ఫైనాన్షియల్గా బిజినెస్లో కొత్తగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయించుకుంటారో ఆ విషయంలో కొంచెం ముందడుగు పడుతూ ఉంటుంది. కానీ రాశి వారికి అష్టమంలో వచ్చేటప్పటికి రవి సంచారం జరుగుతున్నప్పుడు ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. జ్వరపీడత్వానికి కారకంగా మారే విధంగా ఉంటుంది. మాట్లాడేటప్పుడు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో జాగ్రత్తలు అవసరం. మీరు మాట్లాడేటువంటి మాటలు జాగ్రత్తగా మాట్లాడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే చిన్న చిన్న మాటలు కూడా కొంచెం మీకు కష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయి కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త అనేది ముఖ్యం. ఇరుగు పొరుగు సఖ్యతని ఎక్కువగా మెయింటైన్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంటుందన్నమాట. రాశి వారికి విద్యార్థులకు వచ్చేటప్పటికి కొద్ది కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే గురుగ్రహ బలం అనేది తక్కువగా ఉంది కాబట్టి విద్యార్థులు సరస్వతి కవచాన్ని ఎక్కువగా పఠించాలి. గురుగ్రహ మంత్ర కవచాన్ని కూడా పఠించవచ్చు. అదేవిధంగా గురుగ్రహ మంత్ర జపం చేసుకోవచ్చు. గురువారం పూట లైట్ ఎల్లో కలర్ డ్రెస్ అనేది బాగా ఫేవరబుల్గా ఉంటుంది. నార్త్ ఈస్ట్ ఫేసింగ్ హౌస్లో ఉన్నట్లయితే తులారాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది.